Game changer.
Thunderstorm లాంటి సీమనే చుడతది వీడి గారడే. జరగండి జరగండి జరగండి.
గ్లోబల్ స్టార్గా మారిన రామ్ చరణ్ తాజా చిత్రానికి సంబంధించి అభిమానులకు చాలా అంచనాలే ఉన్నాయి.
నుంచి మాసు పీసు వచ్చనంటే పిల్లగాడు చూడే పిచ్చి లేపుతాడే కుర్రగాడు చూడే.
త్రిబుల్ ఆర్ తరువాత ఆచార్య ఘోర పరాజయం పాలైంది. కానీ అది రామ్ చరణ్ ఫుల్ మూవీ కాకపోవడంతో ఇప్పుడు రాబోతున్న గేమ్ చేంజర్ పైన ఏమాత్రం అంచనాలు తగ్గట్లేదు. అంతేకాదు, ఈ సినిమాకు సంబంధించి రోజుకొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో అభిమానులకు మరింత క్యూరియాసిటీ నింపుతోంది చిత్ర యూనిట్. తాజాగా ఈ సినిమాలో స్టార్ హీరో భాగం కాబోతున్నాడనే వార్త సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ఆచార్య తరువాత స్టార్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నాడు రామ్ చరణ్. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ భారీ బడ్జెట్ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా చేస్తోంది. శంకర్ డైరెక్షన్లో సినిమా అంటే నేషనల్ లెవెల్లో భారీ హైప్ వచ్చినట్టే. గేమ్ చేంజర్తో మరోసారి తన డైరెక్షన్ టాలెంట్ చూపించాలని ఫిక్స్ అయిన శంకర్ తన సినిమాను నెక్స్ట్ లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమాలో చాలా సర్ప్రైజులు ప్లాన్ చేస్తున్నారట శంకర్. ముఖ్యంగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇమేజ్కు తగ్గట్టుగా సినిమా ఏమాత్రం టార్గెట్ మిస్ అవ్వకూడదని గేమ్ చేంజర్ తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ సినిమాలో లోకనాయకుడు కమల్ హాసన్ కూడా ఒక సర్ప్రైజ్ క్యామియో చేయబోతున్నారట. అదేంటి, అదెలా సాధ్యం అనుకుంటున్నారా? శంకర్ ఒకేసారి కమల్ హాసన్తో భారతీయుడు 3, చరణ్తో గేమ్ చేంజర్ డైరెక్ట్ చేస్తున్నాడు. భారతీయుడు సినిమాకు సీక్వెల్గా దాదాపు 25 ఏళ్ల తరువాత భారతీయుడు 2 వస్తోంది. ఇక ఇదే టైంలో సెట్స్ మీద ఉన్న గేమ్ చేంజర్ సినిమాను కూడా శంకర్ అంచనాలకు తగ్గట్టుగానే రూపొందిస్తున్నారు. అయితే నేషనల్ వైడ్గా గేమ్ చేంజర్ మీద ఉన్న హైప్ మరింత పెంచేందుకు సినిమాలో లోకనాయకుడు కమల్ హాసన్ క్యామియో ఒకటి ప్లాన్ చేస్తున్నారట. కమల్ గెస్ట్ రోల్లో కనిపిస్తున్నారు. తప్పకుండా ఇది సినిమాకి ప్లస్ అవుతుంది. ఇప్పటికే ప్రభాస్తో నాగశ్విన్ చేస్తున్న కల్కి సినిమాలో కమల్ హాసన్ ఒక ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నారు. కమల్ నటించడంతో కల్కి మీద భారీ హైప్ వచ్చింది. ఇప్పుడు గేమ్ చేంజర్లో కూడా కమల్ ఉన్నాడని మెగా ఫ్యాన్స్ అంచనాలు డబుల్ అయ్యాయి. మరి గేమ్ చేంజర్లో కమల్ నిజంగా ఉన్నాడా, ఇదంతా జస్ట్ రూమరేనా అనేది త్వరలో తెలియాల్సి ఉంది. ఆచార్య అంచనాలు అందుకోకపోగా త్రిబుల్ ఆర్ తరువాత చరణ్ స్టామినా చూపించేందుకు గేమ్ చేంజర్ రెడీ అవుతోంది. దీవాళీ రేసులో దిగుతున్న ఈ సినిమా బిజినెస్ భారీగా జరుగుతోంది. మరి సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో వెయిట్ చేయాల్సింది.